హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యం వెళ్దాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు. పరిశుద్ధాత్మ దేవ, సర్వోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలైన మహిమగల దేవ, నా రక్షక విమోచకుడానికి వందనాలు ప్రభు. నీవే గొప్ప దేవుడు నా ప్రభు. ఈ పక్షాన నిలబడి ఉన్నాను. మీరు మాతో మాట్లాడి సహాయం చేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మహిమ కలుగుగాక.
ఆమేన్.
దేవుని యొక్క నామమును మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన కుమార కుమార్తె, దేవుని యొక్క వాక్యము ఎన్నోసార్లు వింటున్నాము, ఎన్నోసార్లు మాట్లాడుతున్నాము.
హల్లెలూయా.
దేవుడు మనతోని మాట్లాడుతున్నాడనే విశ్వాసముతో మనం నిలబడి ఉన్నాము. కానీ ఆయన స్వరము వినకుండానట్టుగా నువ్వు జీవిస్తున్నావు. హల్లెలూయా.
హల్లెలూయా.
అది ఎలా? ఆయన నా కుమారుడా అని పిలుస్తున్నాడు, కానీ ఆ స్వరము నీ చెవులకు వినిపించడం లేదు. నీ యొక్క హృదయ ద్వారము తెరబడిన నువ్వు ఆలోచించుకొని, నా యొక్క హృదయ ద్వారము నా దేవుని కొరకే తెరపరిచాను అని నీవు నీవు అనుకొని ఉన్నావు. అది నిలకడైన విశ్వాసంతో కాకుండా నీవు అటు ఇటు ఉండి అనుకుంటున్నావు. కానీ నీ హృదయం అనే గుడారము ద్వారము అవి మూయబడి ఉన్నాయి. ఎస్, అవి మూయబడి ఉన్నాయి. ఎందుకు మూయబడి ఉన్నాయి అంటే నువ్వు అనుకుంటున్నా, నా హృదయంలో నా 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 జీవం వల్ల దేవుడు రావడానికి నా హృదయం ద్వారాన్ని నేను తెరపరిచాను అని నువ్వు ఉచ్ఛ్వాసంతో ఉన్నావు, ఆనందం ఉన్నావు. కానీ నీలో మానవ యొక్క జీవితంలో ఒక్క చిన్న ఆవగింజంత అవకాశము అపవాదం సాతానికి ఇచ్చి ఉన్నావు. హల్లెలూయా.
హల్లెలూయా.
సజీవుడైన దేవునిని స్తుతించి ఆరాధించి మయపరచాలంటే, హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా ఆరాధించి మయపరచాలంటే ఏం కావాలో తెలుసా? ఏం కావాలో తెలుసా? నీ యొక్క జీవితాన్ని ఆయన కొరకు ఆయన కొరకే త్యాగం చేసే సత్తా నీలో ఉండాలి. రీబా బాబా, ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? ఆ సత్తా ఎందుకు తెలుసా? పరలోక రాజ్యం నుంచి దిగబడుతుంది అగ్నిస్తంభం వలె.
ఆ పరలోక ఆత్మ నుంచి పరిశుద్ధాత్మ ప్రతి ఒక్క మానవ పైన, మనుషుల పైన కుమ్మరించబడ్డప్పుడు తన ప్రవర్తన, తన జీవిత యొక్క విధానం అంతా ఏమో తెలుసా, అటు చేంజ్ అవుతూ ఉంటాయి. అప్పుడు మనం చెప్పగలము ఈయన నిజమైన కుమారుడే అని చెప్పొచ్చు. కానీ ఆయన పరలోక రాజ్యం చివరికి పోతుండో లేదో తెలియదు, అది చెప్పలేము. ఎందుకో తెలుసా? లోకంలో ఉంటున్నాము, లోకానుసారమైన జీవితం కావాలి. ఎస్, పరలోకం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నీ తలపైన కుమ్మరిస్తూ ఉంటాడు ఆత్మను. కానీ లోకానుసారమైన యొక్క ఆత్మ కూడా ఉంది. డబ్బు, ధనము, ధాన్యం, ఎస్, మిద్దెలు, మేడలు ఒకటి. ఇంకో తెలుసా? లూసిఫర్ ఆత్మ అదే నుంచి వస్తుంది, పైనుంచా? అవునా? పైనుంచి వస్తుందా? ఒక్కటే ఒక ఆత్మ, పరిశుద్ధాత్మనే పైనుంచి పరలోకం నుంచి దిగబడుతుంది. ఎవరిపైన? ఆయన స్తుతించి ఆరాధించి మహిమపరిచిన వారిపైననే కదా. నిలకడమైన విశ్వాసం కలిగి ఉన్నప్పుడే, ఆయన కొన్ని జీవితాన్ని ద్వారా వచ్చినప్పుడే. కానీ ఈ లూసిఫర్ ఆత్మ ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా? నీ కాలి యొక్క బొట్టి మేల ఏలు నుంచి పైకి వస్తుందట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకో తెలుసా? ఎందుకు వస్తుంది ఈ లూసిఫర్ లూసిఫర్ ఆత్మ అనగా దురాత్మ ఎలా వస్తుంది? కాలి బొటిమెల నుంచి వస్తుందట. ఎందుకు బొటిమెల వస్తుందో తెలుసా? ఆ దురాత్మ, వాళ్ళ యొక్క లూసిఫర్ యొక్క ఆత్మ, లోకానుసారం యొక్క జీవిస్తున్న ఆత్మ ఆల్రెడీగా పాతాళం తొక్కబడ్డది కదా. అందుకే పాతాళం నుంచి వచ్చినప్పుడు నీ యొక్క ఆ యొక్క ఎక్కడే నీ కాళ్ళు ఆ భూమి పైన ఉన్నాయి కదా, లోకం మీద నిలుచుని ఉన్నావు కదా. అయితే ఆత్మ అలా ఎక్కొస్తుందట. పరిశుద్ధాత్మ పైనుంచి వస్తే లోకానుసారమైన ఒక ఆత్మ కాళ్ళు నుంచి వస్తుందట. అయితే ఈ యొక్క ఆత్మల మధ్యలో ఒక్క స్వరం ఉంది, ఏదో నా కుమారుడా, నా కుమారుడా అని పరిశుద్ధాత్మ దేవుడు మనుషుడిని పిలిచినప్పుడు ఆ స్వరము ఆ మనుషుడు విన్నప్పుడు విన్నప్పుడు ఈ లోకానుసారం యొక్క ఆత్మ ఆ ఎట్లా వచ్చింది అట్నే కిందికి పోయి ఆ మనుషుడిని కాళ్ళ కిందనే నలగదొక్కబడుతుంది. ఈ బాబా ఆ శక్తి పొందాలంటే నీ యొక్క హృదయ ద్వారము ఆయన కొరకే తెరవబడి ఉండాలి. ఆయన కొరకే తెరవబడి ఉండాలంటే నువ్వు ఆయన యొక్క స్వరం వినవు. ఎస్, అందుకే అంటున్నాడు, ధైర్యముగా ఉండము. ఏమన్నా తెలుసా? ధైర్యముగా, ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ ఒక్క లో నువ్వు లోకానుసారం నువ్వు లోకానుసారంలో ఉన్నావా బిడ్డ, నువ్వు లోకం జీవితం ఉన్నావా బిడ్డ, కానీ ధైర్యముగా ఉండు, ఆయన నిన్ను పిలుచుచున్నాడు. ఆ స్వరం వినాలి మెయిన్గా. ఆ స్వరము వినాలంటే వాక్యానుసారమైన జీవితమే ఉండాలి, అంతే. అర్థమైందా? వాక్యానుసారమైన జీవితమే ఉండాలి. దేవుని సన్నిధిలో ఒకవైపు ఒక తీరు, బయటకు వచ్చినాక ఒక తీరు, అది వాక్యానుసారమైన జీవితం కాదు. అది పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. ఏమన్నా తెలుసా? నువ్వు ఎన్నడూ నాకు ఎరగని వారు పో అంటాడు, అంతే. మరి పరలోక రాజ్యంలో తీర్పు ఉంటుంది కదా, ఆ తీర్పులో నెగ్గాలంటే వాక్యానుసారమైన జీవితం ఒక్క ఆత్మను సంపాదించుకో, దేవునికి అప్పేయకు లేదా తెలుసా? సమయాన్ని వ్యర్థము చేసుకోకూడదు. ఎస్, ఇరవై రెండు గంటల్లో one day twenty four hours, yes, ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటల్లో దేవునికి దశ భాగము ఎన్ని గంటలు కదా? అదేవిధంగా చెప్పడమే కాదు, చెప్పిన వాడు కూడా దేవుని అంతరంగ త్యాగం చేసినప్పుడే చేసిన చేసినప్పుడే విన్నవారు కూడా నడుస్తారు. అందుకనే కదా నన్ను శోధించి ఇతరులకు శోధించును శోధించును. ఏదైతే చెప్తున్నాడో అది చెప్పే వరకు జీవితంలో నెరవేర లేదా నెరవేరుస్తూ ఉండాలి. అవునా కదా? దేవుని యొక్క సంకల్పము ఎలా ఉందనో అలానే నడుస్తూ ఉండాలి. అదే దేవుని యొక్క కృపావరము. మార్కు పది నలభై తొమ్మిది. మార్కు పది నలభై తొమ్మిది.
అప్పుడు యేసు నిలిచి వానిని
అప్పుడు యేసు నిలిచి వానిని
పిలువుడని చెప్పగా,
అప్పుడు నిలుచొని ఏసడు వారిని పిలు వారిని పిలువుడని చెప్పాడు.
వారా గుడ్డివారిని వారా గుడ్డివారిని పిలిచి ధైర్యము తెచ్చుకొనుము,
వారు ఆ వారు ఆ గుడ్డి వారిని పిలిచి ధైర్యము తెచ్చుకొనుము,
ఆయన నిన్ను పిలుచుచున్నాడు,
ఆయన నిన్ను పిలిచి ఉన్నాడు,
లెమ్మని వానితో చెప్పిరి.
లేము అని ఆయనతో చెప్పాను. హల్లెలూయా. నీ నేత్ర గుడ్డితనాన్ని కలుగజేసి ఉన్నాయి కదా. దేవుడు కార్యం చేశాడు బిడ్డ అంటే ఏమంటాడు తెలుసా? నువ్వు చూసావా కదా, నువ్వు చూసావా? దేవుడు పెట్టిన ప్రతి ఒక్క నీ చుట్టూ ఉన్న వాటిని చూస్తే దేవుడు చేసింది చూసావని అడగడానికి నీకు అర్హత ఉంటుంది. నా జీవితము నీ జీవితం కరెక్ట్ లేకపోతే ఇతరులకు వ్యతిరేకంగా చెప్పడానికి అవకాశము లేదు. ఆ దేవుడే పర్మిషన్ ఇవ్వలేదు. దేవుడు పర్మిషన్ ఇచ్చినప్పుడు మాట్లాడడానికి నీకు అర్హతనే లేదు, అవునా కదా? అందుకే అంటున్నాను, నీవు భయపడకము, దేవుడిని పిలుస్తున్నాడు. ఆ స్వరము వినడానికి నువ్వు సిద్ధముగా ఉండవు విశ్వాసముతో. ఎప్పుడైనా పిలవచ్చు కదా, ఎప్పుడైనా పిలవచ్చు కదా. అయ్యా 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 నా నేత్రంలో గుడ్డితనంలో గుడ్డితనం ఉన్నాయా, నా ముందేం కనబడతలేదయ్యా. అయితే నీ ముందు నీకు ఏం కనబడతలేదు కావచ్చు, కానీ దేవుడికి నువ్వు కనబడుతున్నావు. మెయిన్ అదే కావాలి మనకు, అంతే. ఎంత గుడ్డివాడైనను దారి తప్పకుండా వెళ్ళిపోతాడు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? దేవుడు తన నేత్రములు గుడ్డియ కానీ ఆత్మసారమైన మనుషులకు నేత్రములు కలగచేసి ఆ గుడ్డితనాన్ని యొక్క జీవితాన్ని సరైన మార్గంలో నడిపిస్తారు. అందుకనే అందుకనే వారు అపవాది లోకిట్లో సామాన్యంగా నడవరు. అపవాది లోకిట్లు అంటే అక్కడ గొంతు తవ్వున్నా ఆయన గుడ్డితనం ఆయన ఆయన ఆయనకు తెలుసు, ఓ ఏ పడితే నేను పడిపోతాను. ఆయన తెలుసు ఆ గుంపు పాపము గుంపు, ఆడికి పోతే నేను పాపములను పోతాను బిడ్డ అని అని తెలుసు. ఆయనకు తెలుసు, ఓ ఇటు సైడ్ పోతే తాగుబోతున్నావు నేను మోరు బిడ్డ అని పక్క తిరుగుతాడు. ఆయన తెలుసు ఆల్రెడీ. ఎందుకో తెలుసా? ఇప్పుడు దేవుడు పరిశుద్ధ తెలియపరిచాడు కదా, అతన ఆయన గుడి నేత్రములైనను ఆయన ఆత్మసారమైన జీవితానికి తన నేత్రములు కలిగి చేసి నడిపిస్తున్నాడు.
ఓ మనకు ఈ కళ్ళు బాగున్నాయి, రెండు లైట్లు దేవుడు పెట్టాడు, చూస్తున్నాం, వెళ్తున్నాం, చూస్తున్నాం, వెళ్తున్నాం, ఇస్తున్నాం, ఓకే. కానీ ఆ ఆ గుడ్డి తనని కంటే మన నేత్రములో భయంకరమైన పాపలు మునిగేసి, భయంకరమైన పాపలు మునిగేసి భయంకరమైన చీకటి యొక్క జీవితం నడవడానికి ఈ నేత్రములనే యొక్క లైట్స్ దేవుడు పెట్టిన యొక్క ఈ యొక్క నేత్రములను అపవాదన సాతాను పాపము మత్తులో పడేసి చీకటి జీవితంలో కూర్చుని ఉన్నాడు, ఉంచాడు. ఎందుకో తెలుసా? నరకంలో కాలువడానికి సిద్ధంగా. అంతే కదా. ఇప్పుడు ఒకటి మేలు చేయాలంటే ఒకటి బలి చేయాలి కదా. ఒకటి పొందాలంటే లోక సమయంలో జీవితము, ఒకటి కోరుకున్నది కావాలంటే ఏం చేయాలి? ఒకటి బలి చేయాలి. ఏది? పొట్టేలకు కానీ కదా. ఈ లోక జీవితం అనేది ఒకటి కావాలంటే జీవము లేని దానికి బలి చేయాలి, అవునా కదా? అయితే అపవాదైన సాతాను కూడా అపవాదైన సాతాను కూడా ఆ అపవాదైన సాతాను మేలు పొందుటకు ప్రతి ఒక్క మనుషుణ్ణి బలి సమర్పించడానికి బలి సమర్పించడానికి నరక ద్వారములో లైన్ బట్టి ఉన్నాడు. ఆ బలి ఏదో తెలుసా? అగ్నిలో పాడేయటమే. ఆ బలి ఏంది? అగ్నిలో పాడేయటమే. ఎందుకు తెలుసా? ఈయన మేలు పొందాలి, ఈయన యొక్క సుఖము కావాలి, ఈయన యొక్క సంతోషము కావాలి, ఈయన యొక్క ఆనందమే కావాలి. మనుషుడు కుంగిపోతున్నాడు, మనుషుడు దుఃఖిస్తున్నాడు, మాకు మనుషుడు ఏడుస్తున్నాడు, మనుషుడు పాపంలో పడి ఉన్నాడు, దేవునికి వ్యతిరేకంగా ఉన్నాడు అంటే అపవాదన సాతానికి ఎన్నలేని ఆనందం, ఎన్నలేని ఆనందం. ఒక ఇంట్లో చిచ్చు పెడుతున్నాడు, భార్య భర్తల మధ్యలో గొడవ పెడుతున్నాడు, రక్త సంబంధం యొక్క మధ్యలో గోడగా నిలిచి ఓ గిచ్చికాయలు పెడుతున్నాడు. అవుతున్నాయంటే తెలుసా, ఈ యొక్క అపవాదం లోకానుసారం తిరుగుతున్న అపవాదికి ఎనలేని సంతోషం, ఎనలేని ఆనందం. అది ఏమవుతుందో తెలుసా? తన ఆనందం మెప్పు మెచ్చించుకోవడానికి ఎవరైనా మెప్పుకో తెలుసా? మన దేవుని దగ్గరనే. ఆ అపవాదన సాతాను కూడా తెలుసు, ఆయన కూడా తీర్పు ఉంది మళ్ళా తెలుసా? మనుషునికే కాదు తీర్పు.
ప్రతి ఒక్కరికి తీర్పు ఉంది. అపవాదన సాతానికి తీర్పు ఉంది. ఆ తీర్పు నెగ్గుతుందా? నెగ్గుతాడా? నెగ్గడు. ఎందుకో తెలుసా? నరక ద్వారమే ఆయనది కదా, నరక ద్వారమే ఆయనది. అందుకనే ఈ లూసిఫర్ ఏం చేశాడు? దేవుని దగ్గర పోయి, అయ్యా నీ యొక్క ప్రియ కుమారుడు నాకు ఇవ్వు, నేను పూలా చూసుకుంటాను కదా. ఈ లోకానుసారం జీవితంలో నడుచున్నప్పుడు నీ పినతండ్రి ఎవరంటే అపవాదన సాతానుడే. ఆ అపవాదన సాతానికి నువ్వు సరైన విధానములో జీవించడానికి నచ్చదు. లోకానుసారం యొక్క జీవితంలో లోకంలో నడుస్తున్న ప్రతి ఒక్కరిని మనం చూసి గమనించిన విషయాలు ఏంటి తెలుసా? కన్న తండ్రి కన్న తల్లికి పిన్న తల్లికి డిఫరెన్స్ ఎట్లా ఎట్లుంటుందో దేవునికి ఈ లూసిఫర్కు అంత డిఫరెన్స్, అంతకంటే ఎక్కువ డిఫరెన్స్. ప్రియమైన కుమార కుమార్, నీ యొక్క జీవితం ఎలా తెలుసుకోవాలి. అపవాదని యొక్క లోకిట్లో నడిస్తే నీ యొక్క ఆయన స్వరం నీకు వినబడదు. ఆల్రెడీ భయపడకు బిడ్డ అంటున్నాడు. నీ నేత్రములు గుడ్డితనము కలగజేస్తున్నాయి, భయపడకు బిడ్డ అని చెప్తున్నాడు. నీవు నీవు నీ యొక్క జీవిత విధానము మార్చుకొని నీ హృదయం ఆయన కొరకే తెరబడి, హృదయ ద్వారం తెరబడి వాక్యానుసారంగా జీవిస్తుంటే ఆయన స్వరం వినబడుతుంది. ఓ నా కుమారుడా, నువ్వు భయపడకు, నీ ఎంట నేను ఉన్నాను. ఎస్, మత్తయి ఇరవై ముప్పై రెండు. ఇరవై ముప్పై రెండు.
యేసు నిలిచి యేసు నిలిచి వారిని పిలిచి
యేసు యేసు పిలిచి యేసు నిలిచి వారిని పిలిచి నేను
నేను మీకేమి చేయగోరుచున్నానని చేయగోరుచున్నారని
ఆ యేసు అక్కడ ఏం చేశారు సార్? ఏసు వచ్చాడు ఆడికి, వచ్చాడా లేదా? వచ్చి నిలిచి వారిని పిలిచాడు. పిలిచమన్నాడు,
నేను మీకేమి చేయగోరుచున్నాన చున్నారని
నేను మీకు ఏమి చేయాలి చేయకూడని అనుకుంటున్నానని అడగగా వారు, ప్రభువా
అడుగగా వారు ప్రభువా మా కన్నులు తెరవవలే తెరవవలనే
మా కన్నులు తెరవవలెను, మాకు కన్నులు తెరవలను.
తెరవలననిరి.
ప్రియమైన కుమార కుమార్తె, నువ్వు బైబిల్ పట్టుకొని చర్చికి వెళ్తున్నావు కానీ అసలు గుడ్డితనం నువ్వు బిడ్డ.
అవునా? ప్రతి ఒక్క మానవుడు గుడ్డితనమును కలిగి ఉన్నాడు. ఎస్, నిన్ను చూచిందే నమ్ముతా, నువ్వు నమ్ముతేంది నమ్మకపోతేంది, దేవుడు నిన్ను చూస్తున్నాడు. నువ్వు చూచిందే నమ్ముతా అన్నప్పుడు ఎప్పుడో తెలుసా? ఎప్పుడు నమ్ముతావు తెలుసా? నువ్వే నరకంలో కాలిపోయేటప్పుడే నమ్ముతావు. ఓ కరెక్టా, నేను చూచి నేను నేను చెప్పినప్పుడు వినలేదు, చూచిందే నమ్ముతాన్నా కదా, ఇప్పుడు దేవుడు చూశాడు, ఇది నమ్ముడమే. నరకంలో కాలిపోతాడు కదా, ఒక్క గంట కాలిపోయి ఉంటాడా? సపరేక బూడిదై ఉంటాడా మానవుడు నరకంలో? కాలి బూడిదైపోతాడు అంతేనా? కాదు కాదు. భూ నీ యొక్క భూమి మీద ఎన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు కాదు, నీ యొక్క జీవితాలు అంత అంతయో ఎప్పుడు ఎప్పుడు కాలుతూనే ఉంటావు, కాలుతూనే ఉంటావు, కాలుతూనే. ఆ అనుభవం వేరు, ఆ బాధ వేరు, ఆ వేదన వేరు. అగ్గే ఉంటుందా? పురుగులు ఉండవా? అగ్గిలో పురుగులు ఉంటాయి. అది పురుగు అసలు అగ్గి ఆలే పురుగు రావదు, భయంకరమైన పురుగుని హింసిస్తూ ఉంటాయి. అందుకనే అక్కడ యేసు ప్రభు నిలిచి మీకేమి కోరుచు కోరుచున్నాను అని అడిగాడు. అడిగాడా? అప్పుడు ఏమన్నారు ఇక్కడ? ప్రభువా నాకేం అవసరం లేదన్నాడు. అన్నారా లేదా?
నా కన్నులు తెరువు.
అవునా? నాకు మిద్దెలు కావాలన్నాడా? మేదలు మేడలు కావాలన్నాడా? నాకు బంగారం కావాలన్నారా? నాకు డబ్బులు కావాలన్నారా? సుఖమైన జీవితం కావాలన్నారా? సంతోషం కావాలన్నారా? ఏమన్నాను? ప్రభువా నాకేమొద్దు, కానీ నా మనోనేత్రములు తెరవబడాలి అంతే. అయినా అవునా? నీ మనోనేత్రములు తెరవబడాలి అన్న అన్నంటే అర్థం తెలుసా? నేను ఇక గుడ్డివాణ్ణి. ఎస్, గుడ్డివాణ్ణి, గుడ్డివాళ్ళమే. ఆ గుడ్డితనాన్ని కలిగించింది ఏంది? లోకానుసారమైన జీవితమే. ఆ గుడ్డితనాన్ని కలిగించింది ఏంటిది? లోకంలో ఉన్నట్టుగా నువ్వు లోకంలో ఎలా ఉంటానో అలానే ఉంటాను అనుకుంటున్నావా? అదే అపవాదైన సాతానే నేను పీడించి నీ నేత్రములన్నీ మూయించబడ్డాడు నీ బాబా వల్ల. అవునా కదా? కీర్తన ఎనభై ఆరు పదిహేను.
ప్రభువా, నీవు దయా దాక్షిణ్యము గల గల దేవుడవు,
ప్రభువా, ప్రభువా నీవు దయాదాక్షిణ్యము గల దేవుడవు, దీర్ఘశాంతుడవు,
దీర్ఘశాంతుడవు, కృపా సత్యము సత్యములతో
కృపా సత్యములతో ఏమాట నిండిన వాడవు.
నిండిన వాడవు నిండిన వాడవు.
హల్లెలూయా. నా ఆత్మీయ పరిశుద్ధాత్మ దేవుని యొక్క చేత యెహోవా దేవుడు నన్ను సృజించాడు. నా తండ్రి అలాంటి వాడైతే తన కుమారుడు ఎలా ఉండాలి? కృపా సత్య సంపూర్ణ యొక్క నింపి ఉండాలి కదా. దయ జాలి గుణశీలత అయి ఉండాలి. ఎందుకుంటే తెలుసా, నీ లోకానుసారమైన జీవితం కలిగి ఉన్నావు. తండ్రి మాటకు నువ్వు విరోధిగా జీవిస్తున్నావు. అదే నీ యొక్క నీ యొక్క నేత్రము గుడ్డి తన్ని కలిగి అపవాది సాతానుడే, దేవుడు కాదు. ఎస్, దేవుడు కాదు. దేవుని యొక్క మాట విని నడుస్తున్నాడు, జీవిస్తున్నాడు అనుకుంటున్నా కావచ్చు. అది తప్పు, అది తప్పు, తప్పు. ఎందుకు తెలుసా? అపవాది సాతాన్ని లోకంలో నడవాలని చెప్తుంటే, నువ్వు సాతాను చెప్పినట్టే లోకంలో నడుస్తుంటే దేవుని పరిశుద్ధ జీవగల దేవుణ్ణి నువ్వు నీవు అవమానపరచగలవా? అది దేవునికి ఇష్టమైన వాడు వాడు కాదు. అందుకే అంటున్నాడు, కష్టం వచ్చినా బాధ వచ్చినా ప్రార్థన చేస్తుంటే నువ్వెన్నడు నాకు తెలియదు, నేను ఎప్పుడు చూడలేదంటాడు. మరి అర్థమైంది ప్రియమైన కుమారుడు, నీ జీవితంలో ఎలాంటి యొక్క ఎలాంటి యొక్క జీవితం ఉందో ఇప్పుడే తీర్మానం చేసుకో. పరిశుద్ధాత్మ దేవుని ముట్టబడడం సిద్ధంగా ఉన్నాడు. ఈ యొక్క శీతాకాల సమయంలో కుమారుడైన యేసుక్రీస్తు లోకంలో జన్మించాడు. కన్యకు మరియందు గర్భములో ఆత్మ చేత అభిషేకించబడి జన్మించాడు. దూతలు దూతలు గొర్రెలకు ప్రచురత చేసినట్టుగానే ప్రతి ఒక్కరి యొక్క దాసుల చేత నీ యొక్క ఆయన యొక్క మహిమను మీకు తెలియపరుచున్నాడు. ఈ రోజే ఇప్పుడే ఈ శీతాకాల సమయంలో నువ్వెందుకు నువ్వెందుకు దూతల చేత ఏర్పరచ గొల్లవాడిని కాకపోతున్నావు? నువ్వెందుకు నీ దాసులు చెప్తున్నప్పుడు దాసులను దూతలుగా నువ్వు ఎందుకు అనుకోగలకపోతున్నావు? పరిశుద్ధాత్మ దేవుడు ఏర్పరిచింది అది. నీ నేత్రములు గుడ్డితనాన్ని కలిగి చేసి ఉన్నాయి. యేసు దగ్గర జనసభ అడిగిన వాడిని అడిగినప్పుడు వాళ్ళు అన్నట్టుగా నువ్వు అనొచ్చు కదా, అయ్యా నాకేమదయ్యా నా నేత్రములు తెలుగుబడి నువ్వు అనొచ్చు కదా. అపవాదన సాతాను దగ్గర పోయి అయ్యా నా నా నేత్రాలు మూయబడే చెప్తున్నావా? ఉదయకాల సమయంలో ఎన్నోసార్లు ఉదయకాల సమయంలో డోర్ నెట్టుతూ ఉంటాడు ఆయన. ఆ నెట్టుతూ ఉన్న సౌండ్ వినబడుతుందా? నా కుమారుడా అని పిలుస్తూ ఆ స్వరం వినబడుతుందా? ఎస్, కనబడడంలో వినబడలేదంటే ఏం తెలుసా? నీ కళ్ళను చెవులను ఈ లోకానుసారం యొక్క ఆత్మనగా దురాత్మ ఆ లూసిఫర్ ఖచ్చితంగా వాడుకుని ఉన్నాడు. అది నువ్వు ఎలా ఉన్నావు అలానే నేలకు తొక్కిస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చివరిగా లూకా పద్దెనిమిది నలభై.
అంతటా యేసు నిలిచి
అంతటా యేసు నిలిచి
వారిని తన యొద్దకు తీసుకుని రమ్ రమ్మనెను.
అంతటా వా నిలిచి వారు తెలుసా, నా ఎందుకు తీసుకురండి అని చెప్తున్నాడు. అవునా? ఎవరిని చదువు,
వాడు దగ్గరకు వచ్చినప్పుడు
నలభై ముప్పై తొమ్మిది నుంచి చదువు.
ఊరకుండుమని ముందర నడుచుచుండు నడుచుచుండిన వారు వారిని ద దద్దరించి దద్దరించి గాని వాడు వారి ఎక్కువగా ఎక్కువగా దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేసెను.
అక్కడ శిష్యులను చూశాను. శిష్యులు ఏం చెప్పారు సార్? అయ్యా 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 అట్లా దయ్యం పట్టిన కుమారుడు ఉన్నాడు. యేసు ప్రభు దగ్గరికి తీసుకుపోయినప్పుడు దావీదు కుమారుడా నన్ను కరుణించము అని మొత్తుకున్నాడు. ఇంకో విషయం చెప్పానా? ఒక్కో కుమారునికి దయ్యం పడితే, అర్థమైందా? దయ్యం పడితే ఆ కుమారుణ్ణి పిలిచాడు. పిలిచినప్పుడు ఆ దయ్యం పట్టిన కుమారుడు వచ్చి కూర్చున్నాడు. ఏమన్నాడో తెలుసా? మోకరించబడ మోకరిస్తున్నది, శుద్ధి ఏమన్నా శుద్ధిస్తున్నది, ఓకే అన్ని ఓకే. కానీ అక్కడ జరిగింది ఏం తెలుసా? ఈ కుమారుని వదిలిపెట్టి పో అని చెప్పాడు. అక్కడ పొమ్మంటే పోయిందా? పొమ్మంటే పోవడానికి సిద్ధంగా ఉంది. కానీ ఏడికి పోవాలో పర్మిషన్ మళ్ళా యేసయ్య ఇయ్యాలి. ఎస్ అయ్యా సరే ఏడికి పోవాలి చెప్పు అన్నాడు. పర్మిషన్ ఎవరు ఇవ్వాలి? మళ్ళా దేవుడు ఇవ్వాలి. ఏమన్నా తెలుసా? అక్కడ పందుల గుంపు ఉంది కదా పో అన్నాడు. ఆ కుమారుని వదిలిపెట్టి ఆ పందుల గుంపు దగ్గరికి పోయింది. పందులు బ్రతికినాయా చచ్చిపోయినాయా? చచ్చిపోయినాయి కదా. నీ యొక్క జీవితము పందులలా కాదు, గొర్రెలకు స్థిరంగా నిలబడాలి. విశ్వాసంతో నీ యొక్క హృదయముల ద్వారం తెరబడి ఉండాలి. నీ నేత్రములు తెరబడడానికి నీవు సుత్యాగము చేస్తూ ఉండాలి.
నీ జీవితంలో అందరూ తెలుసుకో బిడ్డ. పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరిచాడు. ఇప్పుడే తీర్మానం చేసుకో, దేవుడు ముట్టబోతున్నాడు. సర్వాలోచనకర్త నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. నీవే గొప్ప దేవుడు నాయన, నీవు తప్ప ఈ లోకంలో ఎవరు లేరు. నీవే నా రాజువు, నీవే నా తండ్రివి, నీవే నా తల్లివి, నీవే నా కోటవి, కొండయవు నీవే. లోకానుసారం యొక్క జీవితంలో ఉన్నాను నా యొక్క నేత్రములు తెరువని ఇప్పుడే నువ్వు అడిగినప్పుడు పరిశుద్ధాత్మ తెరవడం సిద్ధంగా ఉన్నాడు. అవునైనా ఎంత వరకునైనా మాట్లాడిన ప్రతి ఒక్క మాటను ఉంటున్న వారి యొక్క జీవితంలో వెలుగు, వారి యొక్క నేత్రములు తెరపరిచి జీవముల దేవుడు నా యొక్క సజీవుల దేవుడు నా దేవుడే నా యేసయ్య అని స్తుతించే కృపను సహాయం చేయమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ యొక్క నామంలో ప్రార్థించి అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.